ఆ తర్వాత మీకు నచ్చినట్లు మీరు చేసుకోండి. నేను నా బిడ్డ మాకు చేతనైనట్లు మేము బ్రతుకుతాం. మీ చేతిలో తాళి తెంచేయండి.
కందులు రొంత నేర్పితేనే ఆరేది. ఊకే వేసి నీ పని నువ్వు చేసుకుంటుంటే ఆరవు అవి.
మరి వంట చేయొద్దా?
ఆ?
వంట చేయొద్దా? ఎండ ఉంది కదా.
బయటికి పోయినప్పుడు అట్లా ఒకసారి ఇట్లా ఒకసారి అను.
నువ్వు ఉండవు కదా ఫ్రీగా.
నాన్న శనగలు పడితే పోతాను అటుకి ఇప్పుడు.
శనగలు పడితే.
నువ్వు కూడా రావాలి సరే.
ఆ శనగల దగ్గరికి?
ఆ.
ఏం చేయను నేను?
ఆ? ఏ వత్తు వాడు సూతు వాడు అప్పుడే అక్కడ ఇక్కడ కొడతారు వాళ్ళు మరి లేకుంటే.
అక్కడ ఇక్కడ కొడతారు.
చల్లేది.
కాదు, ఇంటి దగ్గర పట్టేది కదా, మేమే కంపెనీలో.
మంచులుంటే మేలు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఈరోజు అయితే gongura pachadi అన్నం చేస్తున్నాను మధ్యాహ్నంకి. ఇంకా పచ్చిమిరపకాయలు, టమాటా పండ్లు అయితే వేసినాను, మగ్గుతున్నాయి.
కందులేమో రాత్రి నానబెడితివి, పొద్దున ఆరేసి ఇంకా 2-3 రోజులు ఆరేసుకోవాలి అవి.
కదా?
బాగా గట్టిగా కావాలా.
కందులు అయితే అట్లే ఉంటే పురుగు పడతాయని చెప్పేసి కందులు రాత్రి నానబెట్టేసి ఇంకా రాత్రి అంతా నానినాయి అనమాట. పొద్దున్న లేస్తేనే ఇంకా అన్ని ఎండకైతే వేసినా మరి. ఇంకా అందుకోసమనే కొంచెం ఈరోజు ఇంటికాడ ఉన్నట్లు మరి. అది కాక మాకు నీళ్ళు వచ్చినాయి, మంచి నీళ్ళలోనే నానబెట్టాలి అవి. కుళాయి వచ్చింది నిన్న.
ఎప్పుడు లేదు మనం వచ్చినాక కొట్టాలకి. నిన్న ఇడిచినాడు చూడు పగలు. ఆ? అదే చేనికి పోయింటే ఎట్లా మనము?
నీళ్ళు లేవు ఇంకా.
ఎవరైనా చెప్తే రావాలి అప్పుడు చేను నుంచి ఇంకా.
నీళ్ళు అయితే వచ్చినాయి కదా, మంచి నీళ్ళు అని చెప్పేసి ఇంకా కందులు అయితే నానబోసినాం మరి.
బాగా ఇడిచినారులే నిన్న ఏదో.
లేదు, లేదు.
ఉంటుంది చూడు, ఒకటి పోతుంది. ఉంచాలా అన్నము?
అన్నం ఉంచుతా.
ఒకరు బట్ట కట్టి ఇట్లా వేసిస్తారు దానికి, ఊరికే అదే నీళ్ళు అన్ని వేరుకుంటుంది కదా, అట్లా పట్టుకోకుండా.
అన్నం వంచే బట్ట. ఎక్కువ అన్నంకి అయితే బాగుంటుంది.
కదా?
మనం కొంచెమే కదా. ఇంతకు ముందు సద్దులు పోయేటప్పుడు ఒక సేరున్నర, 2 సేర్లు అప్పుడు చేస్తుంటాం కదా.
అవునవును.
అన్నం వంచే బట్టే కట్టేది మరి.
కదా?
గిన్నెలోకి వేస్తే ఇంకా ఎసరంతా బాగా వంగుతుంది.
మంది తక్కువ కొద్దీ ఇట్లా మారుతుందను. రెండు.
వస్తుంది.
పావన్నం అయితే కుక్కర్లో చేసుకునేది.
కుక్కర్ కాదు, గిన్నె.
కుక్కర్లో కూడా చేస్తారా ఒకరు?
చేస్తారు, మనమైతే అప్పుడు చేయలేదు.
మీ పెద్దమ్మలు కుక్కర్లోనే చేస్తారంట.
అన్నమా?
మరి.
కుక్కకే దానికైతే పెట్టుకుంటారు.
మరి.
తొందర అవుతుందని.
మరి సరే సరే పెట్టించేది కదా.
మనం వండుకున్నట్లు ఎట్లుంటుంది కుక్కర్లో.
మగ్గిందే టమాటా పచ్చిమిరపకాయలు?
మగ్గాలి ఇంకా.
గోంగూరకి, గోంగూర చట్నీకి.
మగ్గాలి.
కింద ఎట్లయితుంది ఇదే కళాయి? అడగంటినట్లు అవుతుంది కదా?
అదే స్టీల్ కళాయి. దానికి సిల్వర్ది అయితే ఇంత అడుగంటది.
సిల్వర్ది బాగుంటుంది.
ఇది స్టీల్ తొందరగా మాడిపోతుంది. టమాటా పండ్లు పచ్చిమిరపకాయలు బాగా మగ్గినాయి. ఇప్పుడైతే ప్లేట్లో తీసుకుంటారు.
పుండుకూర సపరేట్ మగ్గించేదే? ఆ?
మనకి gongura pachadi నూరుకునేటప్పుడు బాగుంటుంది అనమాట. ఇట్లా అన్నీ వేసుకోకుండా ఫస్ట్ ఈ పచ్చిమిరపకాయలు ఇవి నూరుకున్నాక పుండుకూర వేసుకుంటాం కదా, అది బాగుంటుంది.
అవును.
పుండుకూర అయితే కడిగిన అప్పుడే, ఇప్పుడైతే కొంచెం నూనె వేసి మగ్గిస్తాను.
పుండుకూర చట్నీ బాగా చేస్తారు నువ్వు, సూపర్ చేస్తావు.
సూపర్ చేస్తాము. నీళ్ళు పోసుకుని కానీ ఉడకబెట్టుకోవచ్చు మనం. నీళ్ళు పోసుకునే దానికంటే ఇంక ఇట్లా తొందరగా మగ్గిపోతుంది.
నూనె పోసేదే మేలా?
ఇట్లా పుండుకూర తొందరగా మగ్గుతుంది కదా, నేతగా ఉంది.
అవునవును.
కొంచెం ముదురుగుంటే కొంచెం నీళ్ళు వేసి ఉడకబెట్టుకోవాలి.
నీళ్ళంటే అవును, తొందరగా మగ్గుతుంది కదా.
పుండుకూర చట్నీ కానీ బెండకాయ చట్నీ కానీ మనం రోట్లో నూరుకుంటే టేస్ట్ వేరే ఉంటుంది. ఈరోజు అయితే రోట్లో నూరుతాను మరి.
సరేలే, ఈరోజు చూస్తాను ఎట్లుంటుందో.
చూసి నువ్వే చెప్పాలా?
చెప్తున్నావు కదా నువ్వు మంచి టేస్ట్ ఉంటుందని.
అదే పనికే రోలు వేయించుకున్నాం కానీ
అది ప్రతి ఒక్కరు అనే మాట అది.
మరి
రోట్లో నూరితే రోట్లో నూరితే అంటే వాళ్ళ టైంని బట్టి రోడ్డు కాటికి పోయే తలకి టైం చాలుకొస్తుంది వాళ్ళకి.
మా ఆయన ఇంకా అప్పుడు ఇంకా మిక్సీ కాడికి వస్తారా?
మిక్సీ తీసుకునేది వేసేది,
మా ఆయన ఏదన్నా కానీ వెంటనేగా అట్లా మాటలు ఏమది
టైం చాలుకొస్తుంది మరి వాళ్ళకి. మిక్సీలు వచ్చినాక ఎవరు రోడ్డు కాటికి పోరు.
వెంటనే మర్యాద తీసేస్తాడు అనమాట అట్లాంటివి. ఎందుకంటే నిజమే కదా అది, రోలు ఉన్నా కానీ మనం తొందర రోట్లో రుబ్బుకోలేము అనమాట.
ఇప్పుడు ఇప్పుడు కట్టెలు పోయింది, మనం ఎంత మాత్రం కట్టెలు పెట్టి వంట చేస్తున్నాం మనం
కట్టెల మీద చేస్తే టేస్ట్ బాగుంటుంది అంటాం కానీ చేయలేము జల్దీ.
అంటాము, చేయవు. ఇదైతే తొందరగా అవుతుంది, పగ ఉండదు అని.
చూడండి ఫ్రెండ్స్, ఈసారి అయితే ఇంకా ఎండాకాలం అంతా కట్టెల పొయ్యి మీద చేస్తాను.
ఎండాకాలం అని చేసేది చూస్తాను కదా నేను కూడా.
పనికాలం అయితే కొంచెం తొందర తొందర పోవాలని చెప్పేసి పని చేసుకునేకే టైం సరిపోదు.
చెప్పేవి ఇప్పుడు.
ఇంకా చెప్పినా గుర్తుపెట్టుకోమని.
గుర్తుపెట్టుకుంటాను.
చిన్న మంట అయితే పెట్టినా మరి, పునుకూర మగ్గుతుంటుంది గోంగూర. ఈ లోపల నేనైతే రోలు కడుగుతాను మరి.
కడిగిలేవా ఇంకా?
కడిగినా, ఇంకా ఇంకోసారి నీళ్ళు వేసి కడగాలి. ఎందుకంటే మన ఇంట్లో మన్ను రాలుతుంది కదా.
అవు.
ఇంకా అది నీట్గా మన్ను కడిగినా నీట్గా ఉండదు అనమాట.
మన్ను గిన పడితే కసి కసి అనడమే ఇంకా.
మరి నూరుకునేటప్పుడు కడగాల్సిందే మరి.
ముద్దు ముద్దుకి.
పైనుంచి మన్ను రాలుతుంది కదా.
మన ఇల్లు మంటిల్లు మరి మొన్న రాలుకుంటే ఏం రాలుతుంది?
చెప్తాను మరి, అర్థం కావాలి కదా.
చెప్పాలే. అర్థమయ్యేటట్ల. సరే.
పైన అయితే ఇట్లా మన్ను రాలుతుంది ఫ్రెండ్స్. ఏమన్నా మనము కొంచెం గోడని ఇట్లా కొట్టినా కానీ అట్లే మన్ను కిందకి రాలుతుంది అనమాట. అందుకని ఇక రోట్లో మన్ను ఉంటుంది.
రోట్లో నూరితే ఎంత టేస్ట్ వస్తుందో ఈరోజు చూడాలి నేను.
తినలేవు ఎప్పుడు?
తింటున్నాను. మరి? నాకేమో అంత ఒకటే టేస్టే అనిపిస్తుంది. అందరూ అనేది చాలా మంది అంటారు అనమాట, రోట్లో నూరితే టేస్టే వేరబ్బా అని.
చట్నీలు అంటే ఏదన్నా కానీ రోట్లో అయితే బాగుంటుంది.
మరి అంటారులే. దాంట్లోకి వేసేవి అన్నీ సరిగా వేస్తే యా నూరినా ఒకటే ఉంటుంది.
అట్లా.
మరి ఒక ఏమి వేయకుండా రోట్లో నూరు ఎట్లుంటుందో చూద్దాం.
ఎల్లిపాయ కారం కానీ బాగుంటుంది రోట్లో నూరితే.
నూరు, ఈ వారం నుంచి రోట్లో నూరు, పోయి కట్టెల పొయ్యి మీద చేయి.
ఇంకా చేను పిలిచిపోతున్నావు నన్ను.
ఇదే సరిపోతుందా?
మరి.
బాగుంది కథ. చేనులు ఉన్న వాళ్ళు చేను పిలుచుకోకపోతే ఇంకా.
ఇంతకు ముందు వంటలన్నీ పొయ్యి మీదే చేసుకునేది అనమాట. చేనుకి పోయినా ఇంటికాడ ఉన్నా పొయ్యి మీదే వంట. అప్పుడు గ్యాస్లు ఉండలేదు. మరి.
అప్పుడు వాళ్ళు చేసినట్లు మనం చేయలేరులే ఇప్పుడు వాళ్ళు.
మాకు కానీ ఫస్ట్ గ్యాస్ ఉండలేదు. ఇంకా పొయ్యి మీదే మరి. ఇప్పుడు గ్యాసులకి అలవాటు పడినాం కాబట్టి పొయ్యి మీద చేయలేము అంతే.
ఎన్నాళ్ళ దానికి ఏమంటారు దాన్ని? దాని పేరు కూడా మర్చిపోయాను చూడు ఇప్పుడు.
<laughs> నువ్వే మర్చిపోయినావు అన్నం.
అవు చూడు.
చెప్పు మరి.
ఆ? రాకిలు అంటాం పెద్దదాన్ని. ఇది?
రాకిలి బండ.
రాకిలి బండ కదా? అవు, రాకిలి బండ వాడక ఎన్ని రోజులైనా.
ఇది మా అమ్మ ఆ రోజు మనం చేను పోయినప్పుడు బెండకాయ చట్నీ నూరింది దీంట్లో, ఆ రోజు నూరింది.
కదా?
మిక్సీ చేసేకి రాక.
మరి ఈ రోజు పెట్టినావు దానికి పని.
రోట్లో నూరింది.
ఉసుకుందేమో.
ఉసుకుందంటే తొందరగా మన్ను.
ఉసుకుంటుంది.
రోలు కింద వేయద్దులే అంటున్నాను ఆ రోజు.
అంత లావుది పెయిన్ పెట్టి ఏం చేస్తావులే?
ఎట్లా మన్ను రాలుతుంది మరి.
ఉంటే ఉంటే కడుక్కోవాలి, చేసుకోవాలి మరి.
వంట రూమ్లో పెట్టుకుంటుంటే.
ఎల్లిపాయలు అలసాలను ఇంకా?
ఇప్పుడు లేదు. ఎల్లిపాయ ఒలిచన్న వేసుకోవచ్చు, అట్లాగానే వేసుకోవచ్చు.
గోంగూర చట్నీకి అయితే పునుకూర బాగా మగ్గింది ఫ్రెండ్స్. ఇంకా అన్ని టమాటా పండ్లు అన్నీ బాగా మగ్గినాయి కదా, చల్లగానే అయింది. ఇప్పుడైతే నూరుకుందామని మరి చట్నీ. కొన్ని శనక్కాయ విత్తనాలు కానీ వేసుకోవచ్చు.
లేవు కదా విత్తనాలు ఏమి ఇప్పుడు.
శనక్కాయ విత్తనాల కంటే నాకు ఇట్లా ఇష్టం అనమాట.
వాళ్ళు.
శనక్కాయ విత్తనాలు ఉన్నాయి, ఎందుకు లేవు?
ఉందా? చిన్నగా చెట్లు తచ్చుడు.
కొన్ని ఉల్లిపాయలు వేసుకుంటున్నా. దీంట్లోనే తగినంత ఉప్పు వేసుకున్నామని.
శనగలు పట్టేకి వచ్చిన వాళ్ళు అన్నం తింటున్నారంట. మరి చక్కని కానీ నీ ఊరిమిండి.
నువ్వు
పుండుకూర ఊరిమిండి.
అయిపోయింది ఎంతసేపు.
తర్వాత ఏం లేదు కదా దీనికి?
తిరువాత పెట్టుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది ఇంకా.
ఇంకేం ఇప్పుడు తిరువాత ఏం వద్దులే మనకి.
నీకు అవసరమైందా?
ఆ.
ఏదనుకని కానీ తిరువాత వద్దనే దాంట్లోనే ఉంటుంది.
కాదు, తిరువాత అంటే ఇంకో 10 నిమిషాలు లేట్ అవుతుంది.
ఏమన్నా చట్నీలు చేసినప్పుడు కానీ, శనక్కాయల చట్నీలు అట్లా చేసినప్పుడు కానీ తిరువాత వద్దనేది.
కాదు, లేట్ అవుతుందిలే.
అయిపోయినా. పచ్చిమిరపకాయలు, టమాటా పండ్లు బాగా మెత్తగా నూరుకున్నాం కదా, ఇప్పుడైతే పుండుకూర వేస్తున్నా మరి.
మాడిచేది కళాయి అంతా.
నేను ఇక్కడ రోలు కడిగేకి వస్తుంది కదా, ఈ లోపల కొంచెం మాడింది.
నూరు నూరు స్పీడ్.
నేను స్పీడ్ నూరే చిట్లించుకోకుండా ఏం కనలేదు.
కాదు, కొంచెం అంటే నిజమంటే రోట్లో నూరిందానికి చాలా గమగమ అంటుంది.
మంచి వాసనకే కడుపు నిండాలి నీకు.
నేను ఊరికే సుల్లక్క మాటలు చెప్పినా ఊ అంటే నువ్వు.
ఏ వచ్చేలేదా మరి?
ఆ, మరి కాదు, ఒక సుల్లక్క చెప్పినా ఊ, మంచి వాసన వస్తుంది అనేది కదా.
అయ్యయ్యో. సుల్లు ఏమున్నది, ఎవరినన్నా అడుగు.
బాగుంటుందిలే.
కావాలంటే.
నేను అట్లా డైలాగులు కొడుతున్నాను, ఓకే.
రోట్లో నూరింది బాగుంటుందా ఫ్రెండ్స్, మిక్సీకి వేసింది బాగుంటుందా? కామెంట్ అయితే చేయండి మరి. అది టేస్ట్గా ఉంటుందా, రోట్లో నూరిందో మిక్సీకి వేసిందో మరి.
కష్టపడింది ఎక్కువ టేస్ట్ ఉంటుంది, ఇది కష్టం ఎక్కువ కదా. అయిపోయినా?
ఇంకా కొంచెం.
ఏ ఉల్లిగడ్డలు కూడా వేయాలే?
ఉల్లిగడ్డ వేస్తా.
ఏమట్లా?
టేస్ట్ బాగుంటుంది.
అలా.
లాస్ట్లో వేసి కొంచెం కచ్చా పచ్చాగా దంచితే బాగుంటుంది. చిన్న కట్ చేసుకుని వేసుకోవచ్చు.
ఏంటి గిన్నె తెచ్చుకున్నావే, దాన్ని నువ్వు వేసుకునే చట్నీ?
కళాయి.
కళాయిలోకి వేసుకుంటావా? ఏంటికి?
ఏమి?
ఇంకా గిన్నె గిన్నెలోకి ఇంక తినేదే కదా అన్నం.
తినేదేలే.
మరి.
మరి అది కళాయి ఉంది కదా, తీసుకొస్తావా మరి?
తెచ్చుకోపో.
నీకు గిన్నె కానీ దొరకదు.
తెచ్చుకోపో, నాకు దొరకదు. అయిపోయిందే?
అయిపోయింది.
తెచ్చుకోపో మరి అది గిన్నె ఏమన్నా కొట్టుకుంటా చూడాడ.
దానికోసమే చూస్తున్నాను మరి.
పైన. ఎప్పుడో ఒకసారి కొట్టుకునేటివి కదా.
బాగా కాళ్ళు చీలినాయి, నడిచేకి రాకుండా ఉంది.
కదా.
నొప్పి చేసింది.
మీ నాయనకి అట్లే చేయలేనులే.
సేమ్ అట్లే.
అప్పుడే అదే పుట్టుబడి వచ్చేది నీకు ఇంకా.
కాళ్ళు నవ్వు చేయలేదు. అట్లే మరి సేమ్ మరి. తండ్రి లక్కుంటుంది మరి, నీ లక్కుంటుంది.
మరి నేను అదే వచ్చింది అంతే.
తర్వాత పెడితే ఎంత బాగుంటుంది అనుకుంటే.
నూనె బాగుంటుంది ఇది ఖాళీ లేక ఇది కూడా. ఆడ వాళ్ళు ఇంక రెడీ అయ్యి ఉంటారు తిరువాత అనుకుంటుంటే నువ్వు.
సరే సరేలే, పెట్టుకొచ్చుకోవాలి పోయి.
పెట్టుపా. అదంతా సరే, తర్వాత అన్నం వేసుకొని దాంట్లోకి రోట్లోకి కలుపుకో.
తినాలా నేను?
నన్ను పోయినాక.
అవునా? నువ్వు ఏ లోపల ఇంత మొన్న రాలేదు దీంట్లో నుంచి.
నువ్వు తినరా, అక్కడ కొట్టుకుంటా జిల్లై.
పైన నుంచేనా? ఇంకా గిన్నె ఇట్లే.
ఏ?
చెయ్యని కడుక్కున్నాను మరి. చేయగానే కడుక్కుని ఇచ్చేటట్లే. బామా, తిందిరా. ఇక్కడ తేవాలా?
ఇటుకి తీసుకురా మరి ఇంకా అటు పెట్టు. ఆడ లోపల తింటాపా, లోపల తింటాపా. పెడదురా, అన్నం పెడదురా.
స్పూన్ అన్న తీసుకుని. ప్లేట్ ఈడే ఉంది కదా. కూర్చుందిరా.
అమ్మా. పట్టు. పెట్టు, ప్లేట్లో పెట్టు. వేడి వేడి అన్నం, గోంగూర చట్నీ.
కొంచెంగా అన్నం లెక్క అవుతుంది కదా.
చట్నీ పప్పులాగా తినలేం కదా.
మరి.
నాకు ఏదన్నా కానీ పచ్చడి అంటేనే ఇష్టం, చట్నీ. పప్పు అంటే ఇంకా తినబుద్ధి అయ్యలేదు రోజు. తిను మరి నువ్వు.
తింటాను మరి ఇంకా.
తిని చూడు, ఎట్లుందో చెప్పు మరి ఇప్పుడు.
రోట్లో నూరింది మంచి టేస్ట్ ఉన్నది అంటివి కదా. ఇప్పుడు నేను తింటే తెలుస్తుంది.
కావాలంటే నువ్వు ఎవరన్నా అడిగి రాపో.
తిరువాత పెట్టలేదు ఇంకా. అయినా కానీ వేడి వేడి అన్నంలోకి పుండుకూర చట్నీ సూపర్ ఉంటుంది.
తిని చెప్పు. ముందే ఎట్లా చెప్తాను?
సూపర్ ఉంది.
మిక్సీకి వేసింది బాగుంటుందా, ఇది బాగుంటుందా?
నిజమంటే ఇది బాగుంటుంది. ఆకలి ఆకలి ఉంటుంది కొంచెం ఇది. ఉల్లిగడ్డ.
టేస్ట్ చెప్పమంటే ఆకలి ఉంటుంది.
ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ.
అది మిక్సీకి వేసింది అసలుకి ఏం కనిపించకుండా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇదైతే మనం నూరుకుని ఉంటాం కాబట్టి అంత మెత్తగా అయింది, బాగుంటుంది.
సూపర్ ఉంది, తిను.
నువ్వు తిను, అవసరమైంది నీకు.
అది చట్నీ నాకు ఒకటే అయిపోతుంది చూడు ఇప్పుడు.
తిను. మధ్యాహ్నం పూట అయితే చాలు.
తిరువాత లేకుండా సూపర్ ఉందిలే.
ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Bye friends.